పెద్దపల్లి జిల్లా జూడో సంఘం ఆధ్వర్యంలో సుల్తానాబాద్లోని ఇండియన్ పబ్లిక్ స్కూల్లో మంగళవారం 8వ రాష్ట్ర స్థాయి సబ్ జూనియర్ బాలబాలికల జూడో పోటీలు ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి పెద్దపల్లి జిల్లా అదనపు కలెక్టర్ శ్యాంప్రసాద్ లాల్ మరియు సుల్తానాబాద్ సిఐ జగదీష్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో రాణించి ఉన్నత స్థాయికి ఎదగాలని అన్నారు. భవిష్యత్తులో జిల్లాలో జూడో క్రీడను విస్తరించడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. తొలిసారిగా రాష్ట్ర స్థాయి జూడో పోటీలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ పోటీలకు 19 జిల్లాల నుంచి 300 మంది క్రీడాకారులు, 50 మంది కోచ్లు హాజరైనట్లు తెలిపారు. హాజరైన క్రీడాకారులందరికీ ఉచిత భోజన వసతి సౌకర్యాన్ని కల్పిస్తున్నట్లు తెలిపారు.
మా పిల్లలకి చెప్పేది ఏంటంటే, చాలామంది మన పేరెంట్స్ చెప్తా ఉంటారు, మీరు బాగా చదువుకో, బాగా చదువుకో, బాగా చదువుకో అంటారు. సో మనకు ఆ హాఫ్ ఇయర్ ఎగ్జామ్స్ లేదా క్వార్టర్ ఎగ్జామ్స్ రాగానే ఎన్ని మార్కులు వచ్చాయని అడుగుతూ ఉంటారు. కానీ మీరు ఎంత బాగా ఆడారు, ఆడిన దానిలో ఎన్ని మీకు టోర్నమెంట్స్లో మీకు ప్రైజులు వచ్చాయి, పాయింట్స్ వచ్చాయని అడిగే పరిస్థితి లేదు. మనకు చాలా గొప్ప పోటీలు జరుగుతాయి. ఆ పోటీల పేరు తెలుసా మీకు? ప్రపంచ స్థాయిలో ఒక గొప్ప పోటీలు. ఏ పోటీలు అవి? మిమ్మల్ని అడుగుతున్నా. పోటీలు జరుగుతాయి కదా, వివిధ దేశాలు పార్టిసిపేట్ చేస్తున్నారు, వివిధ క్రీడలు పార్టిసిపేట్ చేస్తూ ఉంటాయి. ఆ పోటీల పేరేంటి? ఏం పేరు అనుకుంటా ఉన్నామో, ఈ ఆటలో మనం పోతా ఉన్నామో, దాన్ని మనం బాగా ప్రేమిస్తే, అది మనం లక్ష్యంగా తీసుకుంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతామని చెప్తా ఉన్నాం. సో సచిన్ గారు 10th class fail అయిపోయినారు. కానీ తర్వాత ఆయన లెసన్ 10th క్లాస్లో ఒక పాఠ్యంగా పెట్టారు. Is one of the lesson the 10th class. అది చరిత్ర అంటే. సో అట్లా కేవలం చదువు ద్వారా మాత్రమే మనం భవిష్యత్తు బాగుంటుంది అనుకోకూడదు.
స్కూల్లో చదువుకున్నప్పుడే చదువుతో పాటు ఆ చదువు అనేది విలువలతో కూడినటువంటి చదువు అయి ఉండాలి. దాంట్లో sports and games, cultural activities, అలాగే సోషల్ యాక్టివిటీస్ అనేది కూడా ఆ స్కూల్ ఏజ్ నుంచే పిల్లలు నేర్చుకోవడం అనేది ఎంకరేజ్ చేస్తేనే భవిష్యత్తులో వాళ్ళు ఒక మంచి పౌరులుగా ఎదుగుతారు. సో అటువంటి ఆ స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేస్తున్నటువంటి మీ అందరికి కూడా నా యొక్క ధన్యవాదాలు. అలాగే సుల్తానాబాద్ అనేది క్రీడలకి పుట్టినిల్లు. ఎంతోమంది నేషనల్ ప్లేయర్స్ ఉన్నారు ఇక్కడ. ఇంతకుముందు మధుకర్ గారు, మన ఖోఖో ఇంటర్నేషనల్ ప్లేయర్. అలాగే మహేందర్, నేను ఎస్ఐ ఉన్నప్పటి నుంచి కూడా తను ఆ స్పోర్ట్స్, సాక్షి స్పోర్ట్స్ దాంట్లో ఉండే. అలాగే ఎంత స్పోర్ట్స్ మీద ఇంట్రెస్ట్ ఉన్నా కూడా చేపించే వాళ్ళు ఉండాలి. నాకు తెలిసి ఒక మండలంలో ఇన్ని స్టేట్ మీట్లు, నేషనల్ మీట్లు జరగడం అనేది నేను ఎప్పుడు కూడా వినలేదు. సో ఆ ఘనత సుల్తానాబాద్ స్పోర్ట్స్ క్లబ్ ఆర్గనైజర్ ప్రెసిడెంట్ రవీందర్ గారు అండ్ బైరగోని రవి అండ్ వాళ్ళ టీం ప్రతి ఒక్కరు.